హలో ఎస్, ఈరోజు ఒక చిన్న టాపిక్ గురించి తెలుసుకుందాము. ఈ మధ్య చాలామంది మేము కాళీ ఉపాసన చేస్తున్నామండి, మేము కాళీ మంత్రాన్ని తీసుకుంటున్నామండి, మేము ప్రత్యంగిరా ఉపాసన చేస్తున్నామండి, మేము ఉగ్రవారాహిని ఉపాసన చేస్తున్నామండి అని చాలామంది చెప్తున్నారు. అది ఎంతవరకు మనకు సమంజసం? ఎందుకంటే చాలామంది ఇలాంటి సాధన చేయవలసిన వాళ్ళు వేరే తెగకు సంబంధించిన వాళ్ళు. తెగ అంటే వాళ్ళు బ్రహ్మచారులు అయితేనేమి, సన్యాసులు అయితేమి, అంటే వాళ్ళ విద్య వేరే రకంగా ఉంటుందిలేండి. వైదికపరమైన బ్రహ్మచారులు, వైదికపరమైన సన్యాసులు కాకుండా ఇలాంటి వారు ఉపాసనలు అవన్నీ చేసుకోవచ్చు. చాలామంది ఇప్పటి కాలంలో నేను ఈ యూట్యూబ్ ఈ ఛానల్ వాళ్ళు, తర్వాత ఈ ప్రవచనకర్తలు చెప్పే విషయాల్ని బట్టి నేను చూస్తున్నాను, తర్వాత వింటున్నాను. మా పూజా సెంటర్స్లో కూడా చాలా వరకు ఈ ఫోటోలన్నీ లభ్యమవుతున్నాయి. ఎవరు వారాహి నవరాత్రులు వచ్చినప్పుడు వారాహి అమ్మవి, తర్వాత ప్రత్యంగిరావు నవరాత్రులు అప్పుడు ప్రత్యంగిరామవి వస్తున్నాయి. ఇవి చేయడం వల్ల వాళ్ళు ఏదో స్వప్రయోజనాల కోసం చేసుకుంటున్నారు, కానీ నిజానికి ఇవి గృహాల్లో అంటే గృహస్థులుగా ఉండి చేయదగినటువంటి ఉపాసనలు కావు. ఎందుకంటే వాళ్ళని ఉగ్రదేవతలు అంటారు. ఆ ఉగ్రదేవత ఉపాసన కొన్ని కొద్ది సిస్టమేటిక్గా తర్వాత కొంతమంది మాత్రమే చేయదగ్గవారు. వాళ్ళకి ఇచ్చేటివి కొన్ని ఉంటాయి. అవి మనం ఇవ్వకోకుండా మేము ఉపాసన చేస్తామండి, ఈ నవరాత్రులు అయిపోయిన వెంటనే మేము ఎత్తుకొని పోయి ఏ చెట్టు కింద పడేస్తామండి ఈ ఫోటోలు అంటే, ఆహా ఒప్పుకోరు కూడా. ఎందుకంటే ఉగ్రదేవతకు ఒకసారి ఆవాహయామి అంటే ఆమె తిష్టేసుకొని ఇంట్లో కూర్చుంటుంది. కూర్చున్నప్పుడు ఆమెకు కావాల్సిన మనం కంపల్సరీగా ఇవ్వాలి, ఇచ్చి తీరాలి. తర్వాత ఉపాసన సరిగ్గా చేయకోకుండా ఉంటే ఆ పర్యవసానం అనేది కుటుంబాల మీద కూడా పడుతుంది అన్నమాట. అందుకు ఉగ్రదేవత కంటే శాంతదేవత ఉపాసన అనేది చాలా వరకు అవసరం. చాలా వరకు లలిత యొక్క మాత అమ్మ లలిత త్రిపుర సుందరి యొక్క నవరాత్రులు మర్చిపోతున్నారు. ఎందుకంటే ఏమిలే అమ్మ తొందరగా ఏం వరాలు ఇస్తుంది కానీ అని. శాంత దేవతలు ఎప్పటికైనా తొందరగా వరాలు ఇచ్చేవాళ్లే. ఇది చాలా గుర్తుపెట్టుకోండి, శాంత దేవతలు తొందరగా వరాలు ఇచ్చే దేవతలే. అందులోనూ లలిత త్రిపుర సుందరి జగదంబ అమ్మ, జగదంబ అమ్మ ఇవ్వకోకుండేది ఏముందండి, అన్నీ ఇస్తుంది. తృణము మొదలు పరమేశ్వరుని వరకు అన్నీ ఇవ్వదగిన శక్తి ఉండేది ఆ జగన్మాతకు మాత్రమే. అందుకే ఆమె కామకోటి నిలయ. అంటే ఏదన్నా కానీ చిన్న గడ్డిపోచ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి ఇచ్చే ఆ జగదంబ ఆమె కామకోటి నిలయ. ఆ జగదంబని ఆశ్రయించకుండా ఆమె పల్లకి మోసేవాళ్ళని మేము ఆశ్రయిస్తాము అండి అంటే ఎంతవరకు సమంజసం అండి? ఇప్పుడు మనం ఎవరో ఆ ప్రధానమంత్రి దగ్గరికి వెళ్ళాలనుకున్నాం అనుకోండి, అంటే మీకు చిన్న ఉదాహరణ నేను చెప్తున్నాను. ప్రధానమంత్రి దగ్గరికి మనం వెళ్ళాలనుకున్నప్పుడు ఆ పిఏల్ని వాళ్ళని, తర్వాత కింద పిఎల్ వాళ్ళు కూడా కాదండి, కింద ఎవరో ఆ చిన్న స్థాయి వాళ్ళని పట్టుకొని వెళ్దాం వెళ్దాం అంటే ఎప్పటికి వాళ్ళు ప్రధానమంత్రి అపాయింట్మెంట్ ఇప్పియాలా, ఎప్పటికి చేయాలా? వాళ్ళకే అపాయింట్మెంట్ దొరకదు, వాళ్ళని పట్టుకుంటే మనకి అపాయింట్మెంట్ ఏంది వస్తుందండి? ఎప్పటికీ రాదు. కాబట్టి మనమేదో మన కష్టాలేవో పడుతూ <clears throat> మనము ప్రధానమంత్రి దగ్గరికి వెళ్తేనే అదే సమంజసంగా ఉంటుంది. అంతేగాని ఈ చిన్న చిన్న దేవతలందరినీ పట్టుకొని మహాత్రిపుర సుందరి అయినటువంటి ఆ లలితా పరమేశ్వరిని వదిలేయడము అనేది హాస్యాస్పదమైన విషయము. ఇంకొకటి గ్రామదేవతల గురించి చెప్పుకుందాం మనము. గ్రామదేవతల్ని వదిలేసిన ఊరు వల్లకాటితో సమానము, వల్లకాటితో సమానం నిజంగా. ఎందుకంటే గ్రామదేవతలు గ్రామాన్ని రక్షించుకుంటూ వాళ్ళు కూర్చుంటారు. ఊరు మొదలు చేసినప్పుడు వాళ్ళు ఊరికి బొడ్రాయి అనేది ఒకటి ఉంటుంది. ఆ బొడ్రాయి వేసినప్పుడు గ్రామదేవతల్ని ఆ బొడ్రాయి వేసిన వ్యక్తి ప్రతిష్ఠిస్తారు. దాదాపు గ్రామదేవతలందరూ బొమ్మప్పల రూపంలో ఉంటారు, అంటే ఏ రాయి రూపంలోనో ఉంటారు. ఎందుకు అంటే వాళ్లకు ఆ ఆరా అనేది తెలుస్తుంది. ఆరా ఉండే దగ్గర వాళ్ళకి కనిపించిన రాయి ఒకటి ఇక్కడ ప్రతిష్ఠిస్తారనమాట. ఈమె పోలేరమ్మ, ఈమె సుంకులమ్మ, ఈమె మారెమ్మ, ఈమె ముత్యాలమ్మ అని చెప్పేసి వాళ్ళు ప్రతిష్ఠిస్తారు. ప్రతిష్ఠ కూడా కాదండి అది, వాళ్ళు ఊరికే పెట్టేస్తారు. ఆ ఆరాని వాళ్ళు చెప్పిన మాటకి కట్టుబడి ఇప్పటికి కూడా గ్రామదేవతలు అక్కడే కూర్చొనే ఉంటారు. వాళ్ళని వదిలేయడం అనేది అది సమంజసం కాదు, ఊరు వల్లకాటితో సమానం అవుతుంది. రెండో విషయం, గ్రామదేవతలకు మన ఆచార పద్ధతుల్లో అంటే గ్రామదేవతకు ఎప్పుడే కానీ మనము బలి ప్రదానం చేయాలి, చేసి తీరాలి. బలి ప్రదానం అంటే ఏదన్నా కానీ బలి అనే మాట మనము అక్కడ పలకాలి. అంటే బలి అంటే నేను ఏదో జంతువు నరకమని నేను చెప్పడం లేదు. మీరు క్షీరాన్నం కానీ పాయసాన్నం కానీ తర్వాత దధ్యోజనం కానీ ఏదన్నా తీసుకుని వెళ్ళండి, అక్కడ సత్యంతర్తేన ప్రశంసామి అమృతమస్తు అనే మంత్రాలు అక్కడ పనికి రావు. ఎందుకంటే అమ్మ వాటిని స్వీకరించదు. ఎందుకంటే గ్రామదేవత అనే కాన్సెప్టు జగదంబ యొక్క పరమాణు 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 రూపంలో ఆ అంశలో ఉన్నది.
అంటే జగదంబ చాలా పెద్ద ఎనర్జీ ఉంటే చిన్న ఎనర్జీ ఉండేది గ్రామదేవత. ఆ గ్రామదేవత దగ్గర వేదమంత్రాల పూజలు పనికిరావు. గ్రామదేవతకి ఎప్పుడైనా ఏదైనా తీసుకుని వెళ్ళండి, బలిం సమర్పయామి అని చెప్తే ఆమెకి అది తృప్తి, సంతుష్టి చేయి పడుతుంది, అమ్మ పెట్టినాయన నాకు అని. అది గ్రామదేవత యొక్క మనము పూజా విధానంలో మనం పాటించవలసింది. ఇంకొక విషయం ఏంటంటే ఈ గ్రామ దేవతలకు పూజలు చేసేవాళ్ళు కూడా మోస్ట్ ఆఫ్ the ఈ మధ్య బ్రాహ్మణులు పూజ చేయడం మొదలుపెట్టారండి. అదేదో నాకు అర్థం కావడం లేదు. ఎందుకంటే బోయళ్ళు, తర్వాత ఈ ఎస్టీ, ఎస్సీ ఇలాంటి వర్గాలకు చెందిన వాళ్ళు మాత్రమే అమ్మవారికి పూజలు చేస్తూ వస్తారు. ఎందుకంటే గ్రామాల్లో ఒక 2% బ్రాహ్మణులు ఉండొచ్చు, మిగిలిన వర్గాలంతా మిగిలిన కులాల వాళ్ళు ఉండొచ్చు. వాళ్ళ వాళ్ళ దాదాపు ఈ గ్రామ దేవతలందరికీ ఇతర కులాల వాళ్ళే చేసుకుంటూ వస్తారు. వీళ్లకు వేదం తెలియకుండకపోవచ్చు. అట్లా ఇంకొక విషయం ఏమంటే గ్రామదేవతలు ఎందుకు బలి ఇస్తారు అంటే వాడేమన్నం తింటాడో అదే గ్రామదేవతకు పెడుతూ వచ్చాడనమాట. ఇప్పుడు ఒక కాన్సెప్ట్ ఉంది మనకు ఆర్షధర్మంలో, యదన్నా వై మానవాహ తదన్నా వై దేవాహ యద్భాషా వై మానవాహ తద్భాషా వై దేవాహ అంటారు. ఏమంటే మనము ఏమైతే అన్నం తింటామో అదే దేవుడికి నివేదన చేయాలి. మనము ఏదైతే భాష మాట్లాడుతున్నామో అదే భాష వాళ్ళు కూడా మాట్లాడతారు. అట్లా గ్రామ దేవతలకు వాళ్ళకి ఈ మనం ఏదైతే ఈజీ యాక్సెసిబుల్ ఉండే లాంగ్వేజ్ మనం మాట్లాడుతున్నామో అదే భాషలోనే చేసుకుంటూ పూజలు వచ్చారనమాట. ఇప్పుడు కొత్తగా గ్రామ దేవతలకు సత్యం తర్తేన పరిశించామి అంటే వాళ్ళు వినరు, వింటారు, ఏరా నన్ను అవమానిస్తున్నావా నువ్వు అన్నట్టుగా వింటారనమాట. అది చాలా తప్పు. గ్రామ దేవతలకి పూజా పద్ధతులు వేరే రకంగా ఉంటాయి. గ్రామ దేవతలకు పూజా పద్ధతులు వేరే రకంగా ఉంటాయి. వాటిని మార్చాలని ప్రయత్నం చేస్తే వంశనాశనాలు తప్పవు. ఇది నేను సుస్పష్టంగా చెప్పి తీరుతాను. ఎందుకంటే నేను చాలా దగ్గర చూశాను ఈ విషయాన్ని. గ్రామదేవతలకు మేము గ్రామదేవతలకు మీరైనా చేసేది మేము చేస్తామని చాలామంది విర్రవీగిన వాళ్ళు ఏమైనారు అనేది నేను చూశాను. వాళ్ళ ఎవ్వరికి ఏ పద్ధతుల్లో పూజ చేయాలో ఆ పద్ధతుల్లోనే పూజ చేయాలి. జగదంబ లలితాంశ దగ్గరికి పోయి మనం బలిం సమర్పయామి అనకూడదు. అక్కడ సత్యంతర్తేన పరిశించామి పంచసంఖ్యోపచారిణి అనేవే మనము చెప్పి తీరాలి. ఇక్కడ వచ్చి అమ్మవారి దగ్గర సత్యం తర్తేన పరిశించామి అనకూడదు. కాబట్టి ఏ దేవతని ఏ రకంగా ఆరాధించాలో అదే రకంగానే ఆరాధించాలి. ఏ దేవతని ఎవరు ఆరాధించాలో వాళ్ళే ఆరాధించాలి. దాన్ని మినహాయించి మేము ఇది చేస్తాం అది చేస్తామంటే మాత్రము శిక్ష తప్పదు. ఇది మాత్రం నేను డ్యామ్ షూర్గా చెప్తున్నాను. ఇంకా మీరే ఆలోచించుకోండి వ్యూయర్స్. ఇప్పుడు జరుగుతున్న తప్పుల్ని మీరే సర్దుకోండి.
మున్ముందు ఉన్నతి పొందాలని నేను మారెమ్మకి, సుంకులమ్మకి, ముత్యాలమ్మకి, ఒడుసులమ్మకి, కొల్లాపురమ్మకి, పోలేరమ్మకి, నూకాలమ్మకి, అంకాలమ్మకి, అందరి అమ్మలకి నేను ప్రార్థన చేస్తున్నాను. Thank you yes, thank you. Please subscribe, share, like this video.